హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను యూఏఈలోని అతిపెద్ద హిందూ టెంపుల్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ టెంపుల్ అనేది చూడడానికి మన అయోధ్య రామ టెంపుల్ ఎలా ఉంటుందో సేమ్ అదే లుక్లో ఉంటుందండి. ఇక్కడ మీకు సైడ్కి కనిపిస్తుంది చూసారా, అదే టెంపుల్ అనమాట. చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. ఈ టెంపుల్ చూడాలని 3 మంత్స్ నుంచి నా డ్రీమ్ అండి. ఈ టెంపుల్ అనేది 3 ఇయర్స్ నుంచి కడుతున్నారు. మరి ఆ మాత్రం క్రేజ్ లేకపోతే ఎలా చెప్పండి. మన ఇండియన్ టెంపుల్ అంటే ఎంతోమంది ఇక్కడ ఉన్న ఇండియన్స్కి పెద్ద డ్రీమ్ అనమాట ఈ టెంపుల్కి వెళ్ళాలని. యూఏఈలోనే అబుదాబి స్టేట్లో ఉందండి. మేము ఉండేది రసల్ ఖైమా స్టేటు. మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి రావాలంటే 2.5 అవర్ జర్నీ చేయాల్సిందే. జర్నీదేముంది, చేస్తే తరిగిపోద్ది. టెంపుల్ చూడడం అయితే ఒక అదృష్టం ఉండాలి కదా. సో మేమైతే ఈరోజు టెంపుల్కి వచ్చేసాము. ఈ టెంపుల్ అనేది చాలా రష్ ఉంది అని చెప్తున్నారు. దేవుడి దయ వల్ల ఏమో మేము వెళ్ళిన రోజున అయితే రష్ లేదు. దేవుని అయితే ఫుల్గా చూసాము. టైం అనేది కూడా స్పెండ్ చేసామండి రష్ లేకపోవటం వలన. ఇక్కడ చూసారా, ఇక్కడ అనేది స్కానర్ ఉంది కదా, స్కానర్ చేసి మనం రిజిస్ట్రేషన్ చేసుకుని లోపలికైతే ఎంట్రీ అవ్వాలంట. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళడం కోసం అయితే మా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. టెంపుల్ లోపలికైతే ఇంకా వెళ్ళామన్నమాట. ఇక్కడ చూసారా విజువల్ అనమాట. అది టెంపుల్ అనేది రియల్ అండి. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, అదైతే విజువల్. రథయాత్ర అని చెప్పేసి ఇలా పలానా డేట్ని జరుగుతుంది అని మెన్షన్ చేసినట్లున్నారు. ఇక్కడైతే హన్నును మా హస్బెండ్ అయితే ఫొటోస్ దిగడానికి ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఉంటారండి. సో వాళ్ళైతే కొన్ని ఫొటోస్ దిగారు. ఇంకా మేమైతే టెంపుల్కి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇది ఎంట్రన్స్. ఇక్కడ మా హన్ను అయితే కార్లో ఫుల్గా నిద్రపోయాడు. ఈ టెంపుల్ చూసి వావ్ వావ్ అని చెప్పేసి పెద్ద పెద్దగా అడుగుతున్నాడు అనమాట. మనం టెంపుల్కి వెళ్ళే ఎంట్రన్స్లో ఇలా బోర్డు పైన హిందూ మందిర్ అబుదాబి స్టేట్ అని రాసి పెట్టుంది కదండి. ఇక్కడైతే మేము టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇలా టెంపుల్ని చూస్తుంటే అసలు మేము వెళ్ళిన వాళ్ళు నలుగురు ఐదుగురు వెళ్ళామండి. సో అందరికీ కూడా బాగా నచ్చింది. అబ్బా బాగుంది కదా టెంపుల్, అబ్బా బాగుంది కదా అని చెప్పేసి అనుకున్నాము. చాలా రోజుల నుంచి చూడాలనుకున్న టెంపుల్ని ఇలా సడన్గా అనుకోకుండా ఈ రోజైతే టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సూపర్గా ఉందండి. ఈ టెంపుల్ గురించి ఒక మాటలో చెప్పాలంటే చెప్పడానికి మాటలే లేవన్నమాట, అంత బాగుంది. నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది అనుకుంటున్నా. అందులోనూ దర్శనం కూడా అంటే ఎంత బాగా జరిగిందండి. అసలు ఖాళీగా ఉంది టెంపుల్ అయితే ఆ రోజున. ఈ స్టెప్స్ ఎక్కి ఇలా పైకి వెళ్తుంటే నాకైతే మన ఇండియాలో ఉండి ఇండియాలో టెంపుల్కి వెళ్తున్నట్లుగానే అనిపించిందండి. సో ఇంత పెద్దగా గల్ఫ్ కంట్రీలో కట్టాలంటే చాలా అంటే చాలా మన ఇండియన్స్ ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు ఈ టెంపుల్ని చూసి. ఈ టెంపుల్ కట్టడానికి 3 ఇయర్స్ టైం పట్టింది అని చెప్తున్నాను కదండి. 27 ఎకరాలతో అయితే ఈ టెంపుల్ అనేది కట్టారంట. అలానే 700 క్రోర్స్ అయితే ఖర్చు అయిందంటండి ఈ టెంపుల్ కట్టడానికి. చూడండి, అందరూ కూడా కెమెరాలు పెట్టుకుని చక్కగా వీడియోస్ ఫొటోస్ దిగుతున్నారు. అసలు టెంపుల్ దగ్గరికి వెళ్తే రియల్గా చాలా బాగుందండి. దగ్గరికి వెళ్ళి చూపిస్తారండి. ఇక్కడ దగ్గరికి వచ్చి నేను వీడియో అనేది షూట్ చేస్తున్నా అండి. టెంపుల్ చూస్తుంటే కడుపు నిండిపోయిందనమాట. ముందు ఏదో తెలియని వైబ్రేషన్ అయితే ఉంది ఈ టెంపుల్లో అడుగుపెట్టినగానే. ఇది వచ్చేసి సేమ్ మన అయోధ్య రామ టెంపుల్ లాగా ఉంది కదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీసిన చాలు, ముందు దర్శనానికి వెళ్దాం రా అని చెప్పేసి పిలుస్తున్నారనమాట. ఇక్కడ నాకైతే ఈ టెంపుల్ చూసిన ఆనందంలో ఇంకా వీడియో తీయాలి అనిపిస్తుందండి. సో ఇక్కడైతే మా హస్బెండ్తో చెప్తున్నాను, ఈ టెంపుల్ ముందు నువ్వు చక్కగా వీడియో దిగావని చెప్పేసి ఉంటుంది, నిన్ను బాగా తీస్తాను అని చెప్పాను. అంటే నవ్వుతున్నారనమాట. మీ అమ్మ ఏదో ఒకటి చెప్తుంది అని చెప్పేసి మా హన్నుకి చెప్తుంటే మా హన్ను ఏమో నవ్వుతున్నాడు ఇంకా పడుకుని. మా హస్బెండ్తో అదే చెప్తున్నానండి, 700 క్రోర్స్తో కట్టిన టెంపుల్ ఇది, దీని ముందు నువ్వు ఫొటోస్ చక్కగా నీట్గా దిగు అని చెప్పేసి అంటే చాలు ఇంకా వచ్చేసి దర్శనానికి వెళ్దాం, మళ్ళీ ఖాళీ ఉండదు అని చెప్పేసి పిలుస్తున్నారనమాట. సో ఇక ఇక్కడితో అయితే నేను వీడియో అనేది స్టాప్ చేసి దర్శనానికి వెళ్ళొస్తానండి. దర్శనం వచ్చిన తర్వాత నేను ఇంకోసారి టెంపుల్ చూపిస్తాను. ఇక్కడ దర్శనం లోపలికైతే వచ్చాము. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇది లోపల ఇన్సైడ్ టెంపుల్ అనమాట. యాక్చువల్లీ కెమెరా అనేది ఎలా ఉంటుందంటే అండి, వాళ్ళు చూడకుండా చాలామంది ఇంకా కెమెరాస్తో తీస్తుంటే మేము కూడా చిన్నగా తీసాను అనమాట. కూడా ఈ టెంపుల్ లోపల అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపించడం కోసం అయితే ఈ వీడియో షూట్ చేశానండి. నా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయినాక నేను దేవుణ్ణి బాగా దర్శించుకున్నానండి. బాగుంది టెంపుల్ అయితే. సో ఈ వీడియో అయితే షూట్ చేశాను. నేను మీతో 700 క్రోర్స్ అయితే అయ్యిందండి ఈ టెంపుల్ కట్టడానికి అని చెప్పాను కదా.
బాగుంది కదా టెంపుల్ అయితే, మీకు ఎలా ఉందో ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి.
ఇలా విగ్రహాలు బ్యాక్ సైడ్ అదంతా గోల్డెన్ అంటండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఇన్సైడ్ లోపల టెంపుల్. చాలా బాగా నచ్చింది. దర్శనం కూడా బాగా జరిగిందండి. ఈ బయటకు వచ్చేసాము. ఇంకా మేము దర్శనం అనేది కంప్లీట్ చేసుకుని మా హన్ను అల్లరైతే టెంపుల్ లోపల కూడా బాగా చేస్తాడు స్వామి అని చెప్తానే ఉన్నాడు.
చేస్తున్నాడు సైలెంట్గా కాసేపు ఉండరా దర్శనం చేసుకుందామంటే అస్సలు అదేం లేదు. అమ్మ చామి అమ్మ
ఇంకా దర్శనం అయితే చేసుకుని మేమైతే బయటకు వచ్చేసామండి. అలా సింధూర్ అయితే పెట్టారు, దేవుడి సింధూరు. అదైతే ఇంకా అందరూ తీసుకుని బొట్టు పెట్టుకుంటున్నారనమాట. నేనైతే కొంచెం ఇంటికి కూడా పట్టుకొచ్చాను అనుకోండి, దేవుడిది గుర్తుగా ఉంటుంది, సరే మనం ఎప్పుడైనా పూజ చేసుకున్నా పెట్టుకోవచ్చు అన్నట్లకైతే నేను కొంచెం ఇంటికైతే తీసుకొచ్చా అండి.
హన్ను హన్ను
ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి, దర్శనానికి వెళ్తున్నా అండి అని చెప్పేసి మీతో చెప్పాను కదా. దర్శనానికి వెళ్ళాం, బాగానే ఉంది. దర్శనం అంతా కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ తర్వాత మా అన్న అయితే ఒకసారి దర్శనం చేసుకున్నాక, అమ్మ చామి అక్కడున్నాడు పద వెళ్దాము, చామి అక్కడున్నాడు అని చెప్పేసి సెకండ్ టైం కూడా ఇలా అండి. అస్సలు సైలెంట్గా ఉండట్లా, బాగా అల్లరి చేయకూడదని వాళ్ళు కూడా చెప్తున్నా అల్లరి చేస్తానే ఉన్నాడు. ఇక్కడైతే హన్ను గురించి వదిలేసేయండి, అది ఎప్పుడూ ఉన్న రామాయణమేలే నాకు. హన్ను అని ఎందుకు పేరు పెట్టాము కానీ కరెక్ట్గా సెట్ అయింది. మా హస్బెండ్ కూడా ఆంజనేయుల స్వామి అంటే ఇష్టం అండి, అందుకే పెట్టుకున్నారనమాట. ఇక్కడ చూడండి, ఇంకా నేను టెంపుల్ చూపిస్తాను వాడి గురించి వదిలేసి. ఇది చూసారా, ఈ టెంపుల్ పైన శిల్పాలు అనమాట. సేమ్ మన ఇండియాలో ఎలా ఉంటుందో మన టెంపుల్స్ గురించి మన సంస్కృతి గురించి అంతా కూడా ఈ గల్ఫ్ కంట్రీలో ఎంత చక్కగా వివరించారనమాట. అలానే వాళ్ళ కల్చర్ గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేశారండి. ఈ UAE అనేది 7 స్టేట్స్ అండి. 7 స్టేట్స్ని రిప్రజెంట్ చేసేలాగా 7 గోపురాలు అయితే కట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకు బాగా నచ్చిందండి. ఇక్కడ చూసారా డిజైన్స్ ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి, దుబాయ్ అనేది డెవలప్ అవ్వకముందు ఎలా ఉంటుంది ఏంటనేది కూడా ఇక్కడ శిల్పాల రూపంలో మెన్షన్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. అలానే టెంపుల్ చుట్టూ కూడా ఎంతవరకు అయితే మనం వెళ్ళడానికి అనుకూలంగా ఉందో అంతవరకు అయితే నేను వెళ్ళి చక్కగా వీడియో అయితే తీసాను అనమాట. నాకైతే బాగా నచ్చిందండి. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి. ఇక్కడైతే ఇంకా ఫొటోస్ వీడియోస్ అలా అయితే మేము కొంచెం మెమరబుల్గా ఉండడం కోసం అయితే తీసుకున్నాం అనమాట. అలానే ఈ టెంపుల్ దగ్గరికి మేము నా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు కలిసి వెళ్ళామని చెప్పాను కదండి. ఎవరికి కూడా ఈ టెంపుల్ వదిలి రావాలి అనిపించలేదు. సో అందరూ ఇంకా కాసేపు ఉండెళ్దాం, ఇంకా కాసేపు ఉండెళ్దాం అని చెప్పేసి ఆల్మోస్ట్ 3 అవర్స్ వరకు ఈ టెంపుల్లోనే టైం అనేది స్పెండ్ చేసామండి. చూసారా, చక్కగా ఉంది కదా. ఇవి డిజైన్స్ ఏంటి అంతా కూడాను. ఈ టెంపుల్ కట్టడానికి 3 ఇయర్స్ అయితే టైం పట్టిందంటండి. 2018 ఫిబ్రవరి 10th శంకుస్థాపన ఎలా చేశారంట. ఈ టెంపుల్ అనేది కట్టడానికి 700 క్రోర్స్ అయితే ఖర్చు అయిందంటండి. అలానే 27 ఎకరాల భూమిలో ఈ టెంపుల్ నిర్మాణం అనేది జరిగింది. పోయిన సంవత్సరం మన పిఎం నరేంద్ర మోడీ గారు అయితే ఈ టెంపుల్ని ఓపెన్ చేశారు. చూడండి, వాటర్ అనేది చక్కగా ఇలా టెంపుల్కి అందంగా డెకరేట్ చేశారనమాట. అది డిజైన్ చేశారండి, ఇలా వాటర్ అనేది ఫ్లో అయ్యేలాగా. అసలు ఈ టెంపుల్ని వదిలిపెట్టి అయితే నాకు ఇంటికి వెళ్ళబుద్ధి కావటం లేదు. సో ఇంకా మేము చాలాసేపు అనేది టైం అనేది స్పెండ్ చేసాం. ఇది రావడానికి కూడా మా ఇంటి దగ్గర నుంచి దగ్గరగా ఉంటే 1 వీక్ అలా వస్తాను, 1 మంత్కు వస్తూ ఉండొచ్చు. రావడానికి 2.5 అవర్స్ జర్నీ. రిటర్న్ ఈ టెంపుల్ దగ్గర నుంచి ఇంటికి బయలుదేరడానికి 2.5 అవర్స్ జర్నీ అండి. మొత్తంగా ఈ టెంపుల్కి రావడానికి 5 అవర్స్ జర్నీ కిందే పోతుంది. సో అందుకోసం అయితే మేము ఈ టెంపుల్లోనే 3 అవర్స్ వరకు ఇక్కడే టైం అనేది స్పెండ్ చేసామన్నమాట. అవును, అడగటం మర్చిపోయానండి, మీకు ఈ టెంపుల్ అనేది ఎలా ఉంది కామెంట్ చేసేయండి. ఈ టెంపుల్ నచ్చిందా? Please subscribe to my channel. అలానే ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా వేరే వాళ్ళు కూడా ఈ టెంపుల్ అనేది చూస్తారనమాట. గల్ఫ్ కంట్రీ అయినా యూఏఈలో ఇంత పెద్ద పెద్దగా మన హిందూ టెంపుల్ ఉందంటే మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు కదండి. ఈ టెంపుల్ అనేది కట్టడానికి 3 ఇయర్స్ పట్టింది అని చెప్పాను కదా. 27 ఎకరాల్లో ఈ టెంపుల్ అయితే కట్టారంటండి. ఇక్కడితో అయితే మేము టెంపుల్ నుంచి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. Please subscribe to my channel. ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇక టైం వచ్చేసి ఆల్మోస్ట్ 6:30 అవుతుందండి. ఎండ చూసారా, 45 డిగ్రీస్ ఉన్నా ఈ టెంపుల్ మహిమేమో చల్లగా ఉంది టెంపుల్ చుట్టూ కూడాను. సో ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నారు. నాకు ఇక్కడ ఒక సామెత గుర్తుకొస్తుందండి, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా. సో ఈ టెంపుల్కి రావాలని 3 మంత్స్ నుంచి ట్రై చేస్తున్నా. ఇదిగో సండే వెళ్దాం సండే వెళ్దాం అనుకుంటా. సో ఈ రోజు అయితే వచ్చాను. వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. దేవుడి దర్శనం అయితే బాగా జరిగిందండి. కొంతమందికి అయితే దర్శనం దొరకటం లేదు అని చెప్పి అంటున్నారు. సో రష్గా ఉంటుంది అన్నారు, కానీ మాకు అలా ఏం అనిపించలా. ఫ్రీగా ఉంది టెంపుల్, చాలా బాగుందన్నమాట. ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదండి. మా హన్ను అయితే అమ్మ బీచ్ అంటున్నాడు. సో బీచ్కి వచ్చామని చెప్పేసి ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా వాడంతరికి వాడి స్టెప్స్ ఎక్కి టెంపుల్లోకి వెళ్తాం, అతను అటు కాదు వెళ్ళేది అని చెప్పేసి ఇటు అని చెప్తున్నారండి. తప్పుగా అయితే అనుకోకండి. ఇటు వచ్చేసి ఎంట్రన్స్ మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా వీడియో చూస్తున్నప్పుడు, రైట్ హ్యాండ్ సైడ్ ఏమో ఎగ్జిట్ అనమాట. సో హన్ను రివర్స్లో వెళ్తున్నాడు. ఇంకా పిల్లలతో అయితే ఫుల్గా ఆడుకున్నాడు, ఇంకా చాలే అని చెప్పేసి. ఇక్కడ ఆల్మోస్ట్ టైం అనేది 6:30 అయిపోతుందండి. ఇక్కడ సన్సెట్ అనేది కొంచెం లేట్ అవుతుంది, సమ్మర్ కదా మాకు ఇప్పుడు సమ్మర్. అబ్బబ్బా, మాకైతే ఎండ చాలా ఎక్కువ ఉంటుందండి, 45 డిగ్రీస్ 50 డిగ్రీస్ ఉంటుంది. నిన్న ఒక్కటే మాత్రం 60 డిగ్రీస్ ఉందంట, అసలు ఉండలేకపోయాము. ఇంకా టెంపుల్ దగ్గర నుంచి అయితే కిందకు వచ్చేసాము. కిందకు వచ్చేసి రెస్టారెంట్లో టిఫిన్ అలా చేద్దాము అని చెప్పేసి వెళ్ళాం, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంకా ప్రసాదం అలా తీసుకున్నాము. బయట అనేది టిఫిన్ చేయొచ్చులే అని చెప్పేసి అందరం ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నాము, ఎక్కువ మంది ఉన్నాం కదా అని.
వెయిట్ చేద్దామని చెప్పేసి వెళ్ళిపోయామండి. ఇక్కడ స్వీట్స్ కనిపిస్తుంది కదా, కుకురే ప్యాకెట్లో అలా చిన్నపిల్లలకి అవి అక్కడే స్వీట్స్ ఉన్నాయన్నమాట ప్రసాదం కింద. అవైతే తీసుకున్నాము. అసలు టేస్ట్ అంటారా చాలా బాగుంది. సేమ్ మన ఇండియాలో ఎలా ఉంటుందో అలానే ఉందండి. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గర నుంచి రిటర్న్ బ్యాక్ అయ్యామండి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, చివరిలో అయితే దేవుడి ప్రసాదాన్ని ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. ఓకే అండి, బాయ్.